సన్నకారు రైతు ఎకరన్నర ఉంది. ఎకరంలో సోమం అట్లా పోతా, సోమం ఇట్లా పోతా. ఆ పక్క గోరెటొంక ఉంది, ఈ పక్క వచ్చేసి నా బోరు బోరు కూడా పోయినా పర్వాలేదు. ఈ పక్క మా మొదటి రూటుకు రూటుకు ఆ పక్క ఇంకా పందులు బల్లాడాల్సిందే, ఇంకా ఏమి ఉండదు. ఆ పక్క భూమి పోతుంది, నాకు పూర్తి పోయేటట్టు ఉంది ఇది. మరి మేము ఎట్ట చేయాలో అరవంత భూమి పెట్టుకొని అని చెప్తాను.
కావడానికి కారణం ఏమంటే, ఈ రోడ్డు విస్తరణలో భాగంగా వనిపెంట మరియు పోరామిలో పోయే జాతీయ రోడ్డు ఇది. ఈ రోడ్డు మెయిన్ రోడ్డు గుండా పోవడానికి వాళ్ళకి చాలా వసతులు, వనరులు అన్నీ ఉన్నాయి. రోడ్డు మీద స్థలం, are and బికి స్థలం కూడా చాలా ఉంది. కానీ ఇక్కడ వారు వనిపెంటకు బైపాస్ రోడ్డు తీసుకుపోవాలని ప్రతిపాదించినారు. ఆ బైపాస్ రోడ్డు పోవడం వల్ల అక్కడ చిన్న చిన్న వాళ్ళము స్థలాలు, ఇళ్ల స్థలాలు కొనుక్కొని ఇల్లులు కూడా నిర్మించుకోవడము జరుగుతుంది. ఆ ఇల్లులు కోల్పోవడము తర్వాత ఏంటంటే వ్యవసాయ భూమి అనేది ఇక్కడ చాలా తక్కువగా ఉంది. వనిపెంటకు ప్రసిద్ధి ఏంటంటే ఇత్తడి పరిశ్రమకు పేరు. వ్యవసాయం అనేది చాలా తక్కువ ఉన్నది. ఆ వ్యవసాయం చేసే భూములు కూడా వీళ్ళు తీసుకోవడం వలన రైతులు, చిన్న చిన్న రైతులము చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఒక రైతు చెప్తా ఉన్నాడు, ఆయన మొన్న ఇక్కడ మీటింగ్ జరిగితే నేను మందు తాగి చనిపోతానని ఎంఆర్ఓ గారి సమక్షంలో చెప్పడం కూడా జరిగింది. ఇది ఆఫీసర్ల దృష్టికి పోయి మేము అర్జీలు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మాకు ఎటువంటి జవాబు రాలేదు. మేము ఇప్పుడు ఈ మీడియా సమక్షంలో మేము విన్నపించుకోవడం ఏమంటే, వీటి ద్వారా అయినా ఆఫీసర్లు అందరూ వచ్చి మా గోడును అర్థం చేసుకొని మళ్ళీ ఈ రోడ్డును బైపాస్ లేకోకుండా వనిపెంట మెయిన్ రోడ్డు గుండా పోవడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాము. ఇందులో ఇంకొకటి ఏంటంటే, ఈ రోడ్డు మెయిన్ రోడ్డు కూడా పోవడం వల్ల గవర్నమెంట్ వారికి చాలా వ్యయం ఖర్చు తక్కువ అవుతుంది. Are and B స్థలం దండిగా ఉంది. అటు వెళ్ళడం వలన బ్రిడ్జిలు కట్టడము, ముప్పై రెండు ఎకరాల భూమిని తీసుకోవడము ఎంతో వ్యయంతో కూడుకున్న పని. మనం వ్యయం తక్కువతో ప్రజలు కూడా ప్రయాణం చేయడానికి ఇది అనువైన మార్గము. ఇది ఇక్కడి నుంచి అక్కడ పోవడానికి ఒక కిలోమీటర్ మాత్రమే ప్రయాణం జరుగుతుంది. అట్లా పోవడం వల్ల రెండున్నర రెండున్నర కిలోమీటర్ వచ్చేసి దూరం కూడా పెరుగుతుంది. కావున దయవుంచి ఆఫీసర్లందరూ మా విన్నపాన్ని సమర్థించమని కోరుతున్నాను.
పేరు ఎఫ్ఎం ఇస్మాయిల్, వనిపెంట గ్రామం మాది. ఈ వనిపెంట గ్రామము అనాదిగా కంచెర పనికి ప్రసిద్ధి చెంది ఇక్కడ వ్యవసాయం తక్కువగా ఉండి కంచెర పని మీద అంటే దేశ దేశాలు, రాష్ట్ర రాష్ట్రాలు తిరిగి పనులు చేసుకొని బతుకుతూ ఇక్కడ ఉన్నారు. ఇప్పటికి కూడా ఇక్కడ వ్యవసాయ ఆధారిత కుటుంబాలు తక్కువ, కొద్దిపాటి వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నాము. కానీ ఈ గ్రామంలో ఈ మధ్య ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ బి అనే ఒక రోడ్డు ప్రతిపాదించి ప్రభుత్వం వారు ఆ రోడ్డు ఊరి చివర వంకకు ఆనుకొని వేయడము, తర్వాత చిన్న చిన్న వ్యవసాయ రైతులకు సంబంధించిన చిన్న ఒక ఎకరా, ఒకటిన్నర ఎకరా పొలము అట్లా డివైడ్ అయిపోయి వెళ్ళి వెళ్తూ ఉండడము, ఆ తర్వాత శ్మశానాలు, ఇంకా రక రకరకాల బాధలు అనుభ అనుభవించేటట్లుగా ఈ రోడ్డు ప్రపోజల్ ఉండడము మా గ్రామానికి చాలా శాపంగా మారింది. ఈ గ్రామం ఈ ఈ రోడ్డును దయచేసి అధికారులు పునఃపరిశీలించి ఈ అలైన్మెంట్ను గ్రామం ద్వారానే, మెయిన్ రోడ్డు ద్వారానే తీసుకుపోయినట్లయితే అందరికీ ఆమోదయోగ్యంగాను, ప్రభుత్వానికి కూడా ఖర్చు తక్కువగాను, ఆ తర్వాత చిన్న చిన్న వ్యాపారస్తులు జీవనాధారంగాను ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం వారు పెద్దలు ఆలోచించి ఈ అలైన్మెంట్ను మార్చ మారుస్తారని మేము విశ్వాసం చేస్తున్నాం.